Hello friends, good morning. Morning ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుందండి. ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఈరోజు వాటర్ వస్తాయి. వాటర్ బోర్ కూడా వేసేసాను, అయిపోయింది. అది కూడా మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయింది. దుప్పట్లన్నీ కూడా వేసానండి. సమ్మర్ కదా, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే చెమటకి మొత్తం కూడా బ్లాక్ అయిపోతాయి కదా. సో అందుకని చెప్పేసి మొత్తం కూడా అన్ని పనులు టెన్ వరకు, అంటే పనులు మాత్రం అయినాయి. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి కటింగ్ చేసుకోవాలి. మార్నింగ్ లేవగానే అన్నీ కూడా కామన్గా నేను ఏం పనులు చేస్తానో అన్నీ స్టార్ట్ చేశాను. కొంచెం కూడా బద్ధకం లేకుండా టీ, టిఫిను, గుంత పొంగనాలండి ఈరోజు స్పెషల్ వచ్చేసి. నేను చేసిన చట్నీ ఉంది, ఇంకా ఆ చట్నీతో తినేస్తాము. ఇంకా వేడి నీళ్ళు పెట్టేశాను, ఇంకా అవుతుంది, ఉడకాలి. కలరు ఇంకా చేంజ్ కాలేదు, ఇంకా ఉంచేస్తాను. రెండు చూసి పైన కొంచెం పిండి ఉంది కదా, అందుకనే నేను ఆలోచిస్తున్నాను అనమాట. కొద్ది ఉడకాలి ఇంకా. ఇంకా టీ పెట్టేశాను. రైస్ కూడా క్యారెట్ ఫ్రై. ఇంకా ఈరోజు వచ్చేసి సాటర్డే కదా, అందుకని చెప్పేసి రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా పనులన్నీ అయిపోతున్నాయి, ఇంకా కర్రీ చేయాలి. రోజు సాటర్డే అండి. ఇంకా అందరి దగ్గర ఇంకా మనీ అడగడం స్టార్ట్ చేశాను మార్నింగ్ మార్నింగే. ఎందుకంటే మార్నింగ్ చెప్పలేదనుకోండి, మా వారు వెళ్ళిపోయారు ఆఫీస్కి, రేపిస్తానంటారు. ఇంకా అలా అలా మాట, ఇంకేదో ఒకటి రీజన్ ఉంటుంది. ఫస్ట్ తారీఖు చెప్పడ చెప్పకూడదు, ఫస్టే కదా అప్పుడే శాలరీస్ ఎక్కడ వస్తాయని అడిగేస్తున్నావు అని మొహం మీద అంటారు. సెకండ్ కూడా చెప్పకూడదు అనమాట. సెకండ్ కూడా నిన్నే కదా ఫస్ట్ అంటారు. థర్డ్ చెప్దాం అనుకుంటే ఫ్రైడే వచ్చింది, అసలే ఇవ్వరు ఫ్రైడే. ఇంకా సాటర్డే ఈరోజు. ఇంకా మార్నింగ్ నుంచి వాట్సాప్లో మెసేజ్ పెట్టడాలు, ఫోన్ చేయడాలు చేశాను అనమాట. అంటే చిట్టీలు కట్టుకోవాలి, లోన్లు ఉన్నాయి, అవన్నీ చూసుకోవాలి కదా అని చెప్పేసి ఇవ్వండి ఇవ్వండి అంటే ఇంకా వేసేవాళ్ళు వేస్తున్నారు, ఇంకా చేతికి ఇచ్చేవాళ్ళు తీసుకొచ్చి ఇస్తున్నారు. కొంతమంది వెంటనే ఇచ్చేశారు. ఇలాగా మనకి రెగ్యులర్గా ఇచ్చేవాళ్ళు ఎలా ఉంటారంటే చెప్ మా చెప్తారనమాట, ఇలా మేము ఫస్ట్కి ఇస్తాము, లేకపోతే పదో తారీఖు శాలరీ వస్తుంది అప్పుడు ఇస్తామని చెప్తారు. నేను ఒక నెల తర్వాత ఇస్తామన్నా కూడా ఒప్పుకుంటానండి, నేను ఏం అనను. కానీ ఇచ్చిన తర్వాత నెల అన్నారు కదా, నెలకి ఇవ్వాలి, లేదంటే ఫోన్ చేసినా చెప్పాలి కుదరలేదని. ఏమి చెప్పకుండా అలాగ సైలెంట్గా ఉంటారు చూడండి, అది నచ్చదు. మీరు ఆరు నెలలకి ఇస్తా అన్నా నేను ఏమో ఒప్పుకుంటానేమో, అంతేగాని రేపు ఇస్తా అని చెప్పేసి మళ్ళీ ఎల్లుండి ఇస్తాను, మళ్ళీ రెండు రోజుల తర్వాత ఇస్తానంటే అది మాట మీద నిలబడినట్టు కాదు కదా. అందుకు నాకు చిరాకు వస్తుంది అనమాట. నిన్న షేప్ బెల్ట్ కోసం అయితే ఇలాగ కొద్దిగా అతుకులు వచ్చినాయి, అది చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో షూట్ చేశాను అనమాట. ఇంకా నాకు కూడా టైం లేదు చెప్పేంత టైం, నైటు అయిపోయింది లేటుగా. ఇంకా అక్కడ అతుకులు వచ్చినప్పుడు ఇలాగ కొద్దిగా జాయింట్లు వేసుకోవాలండి, లేదంటే మళ్ళీ ఇది కింద అడుగు భాగంలోకి వస్తుంది అంతా కూడా. అడుగు భాగంలో వచ్చినా కూడా మధ్యలో ఉన్న క్లాత్ కనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇలాగ అతుకులు వేసుకుని కుట్టుకోవాలి.
ఈ జాక్ మిషను ఫాస్ట్గానే ఉంది కానీ పనులు మామూలుగానే అవుతున్నాయి. అంటే నాకు అలాగ అవుతున్నట్టున్నాయి, టైర్డ్ అయితే అవ్వట్లేదు. సౌండ్ మిషన్ సౌండ్ కానీ నన్ను విసిగించడాలు కానీ అవి లేవన్నమాట. బాగానే స్మూత్గా వెళ్ళిపోతుంది. పర్లేదు, నాకు లాస్ ఏమో అనుకున్నాను కానీ పర్లేదు, కొద్దిగా సౌండ్ పొల్యూషన్ అయితే లేదు. సో నాలాంటి వాళ్ళకు కూడా బెస్టే. నాకు వేస్ట్ అనుకున్నాను కానీ పర్లేదు, బెస్టే. కానీ నేను ఎక్కువ కుట్టానండి, రోజుకి రెండు మూడు మూడు కూడా కష్టమే, ఎందుకంటే మళ్ళీ మన వీడియోస్ తీసుకోవాలి కదా అందుకని. సో ఇలా జాయింట్లు వేసేసుకుంటే మనం ఈజీగా మధ్యలో వేరే క్లాత్ వేసుకోవాలండి. వేరే క్లాత్ వేసుకుని కుట్టుకోవాలి, లేదంటే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది ఖచ్చితంగా. ఇది వచ్చేసి లంగా పీస్ అనమాట. లంగా పీస్ వేసుకున్నాను. మిగిలిన క్లాత్లు ఏమైనా ఉంటే దలసరిగా ఉన్నవి ముందే వేసేస్తాను. ఇలాగా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఎక్కడ అతుకొచ్చినా కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వండి, చాలా సింపుల్గా ఉంటుంది, మనకి ఎక్కువ కూడా వర్క్ అవ్వదు. తర్వాత వచ్చేసి పైపింగ్ కూడా వేసానండి. మాకు రెగ్యులర్ కస్టమర్లకి లైనింగ్లో మిగిలిన పీసులు ఉంటాయి కదా, అవి వేసి మనీ తీసుకోనమాట రెగ్యులర్గా ఉన్న వాళ్ళకి. అదే నేను ఆఫ్ పట్టు అలాంటి కొన్ని కొంటే మాత్రం తీసుకుంటానండి మళ్ళీ, అది నేను కొంటాను కదా మరి, నేను ముందే చెప్పానమాట. ఇలాగా సింపుల్గా లైనింగ్ పీస్ లాగా ప్లెయిన్ కలర్ ఇవి మాత్రం మనీ తీసుకోను. కానీ ఇలాగా పట్టు మరి అది ఏమంటారు gold colour silver colour tissue పేపర్లు ఉంటాయి కదా, అది మాత్రం మేము కొనాలి. కొనటానికి నాకు మనీ అవుతాయి కాబట్టి దాని మీద మనీ తీసుకుంటానని చెప్తాను. సో వీటికి మాత్రం మనీ తీసుకోను. ఇంకా రెండో షేప్ బెల్ట్ కూడా నైట్ కొంచెం లేట్ అయిపోయిందండి. పడుకునేసరికి టెన్ అయింది. లేట్గా వచ్చారు మా వారు, అందుకుని లేట్ అయిపోయింది. అంతలోపు టైం ఎందుకు వేస్ట్ చేయాలని ఒక ప్లెయిన్ బ్లౌజ్ అయితే కుట్టేసుకున్నాను అనమాట. అనుకుంటాం కానీ ప్లెయిన్ బ్లౌజ్ అని మామూలు టైమే పడుతుందండి ఇంచుమించు దగ్గర. నాకు లైనింగ్ బ్లౌజ్లే ఈజీ అనిపిస్తుంది ప్లెయిన్ బ్లౌజ్ కన్నా. ఇది వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అనుకోండి, అది వచ్చేసి ఒక ఫార్టీ మినిట్స్ అలా పడుతుంది. కానీ డబ్బులు మాత్రం డబుల్ వస్తాయి కదా. మళ్ళీ మన హుక్స్లకి కాజాలకి మాత్రం అంతే అమౌంట్ ఇవ్వాలి వాళ్ళకి. మనకి లైనింగ్కి ఎంత ఇస్తున్నామో ప్లెయిన్ కూడా అంతే ఇవ్వాలి. అక్కడ ఒక పదిహేను పది రూపాయలు అవుతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలాగ ఓపెన్ చేసేసుకుని ఇది కుడుతుండగా లాంగ్ ఫ్రాక్ తీసుకుంటానికి అమ్మాయి వచ్చిందండి. ఒక నుంచి పైనుంచి వేసుకుని చూడు, నేను ఫోటో తీసుకుంటానని చెప్పాను. అయితే తను అన్నది మాట, ఎందుకులే అక్క ఇదంతా రిస్క్, నేను ఇంటికి వెళ్ళాక ఫోటో పెడతాలే అంది. అలాగే ఫోటో పెట్టిందండి, చాలా బాగుంది. సో ఇల్లు ఇల్లంతా క్లీనింగ్ అయిపోయింది. ఈ బట్టలు ఉన్నాయి కదా అవన్నీ కూడా ఉతికేయాలన్నమాట ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసి. ఆ ఫోటో పెడతాను మీకు, నేను ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఇది పని అయిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్లో మిగిలిన పీస్ అనమాట. వీటికి మనీ తీసుకోనండి రెగ్యులర్ వాళ్ళకి, కొత్తగా ఎవరైతే కస్టమర్స్ వస్తున్నారో వాళ్ళకే తీసుకుంటారు అనమాట. ఎందుకంటే మనకి ఎప్పటి నుంచో కుట్టించుకుంటున్నారు కదా, అందుకని చెప్పేసి దగ్గర వాళ్ళకి ఇలాగ తక్కువ తీసుకుంటే మనకే బెనిఫిట్.
నాకు కొంచెం క్లాత్ తక్కువైందని చెప్పేసి జాయిన్ చేసుకుంటున్నాను. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి, స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకోకూడదు. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోవాలి. చూడండి, ఇలాగ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోవాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు మనం పైపింగ్ వేసేసుకుందాం. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. కొంచెం క్లాత్ అనేది మనకి లైనింగ్ క్లాత్ కాబట్టి ఫినిషింగ్ కూడా నీట్గానే వస్తుంది, కలర్ కూడా పోదు. కాటన్ క్లాత్ అయితేనే కలర్ పోతుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డైలీ కస్టమర్స్, నాకు ఫస్ట్ నుంచి కుట్టే కస్టమర్స్కి మాత్రం నేను మనీ తీసుకోనండి ఎగస్ట్రా అనేది. కొత్త వాళ్ళకి మాత్రమే, నన్ను బాగా సతాయిస్తారు వాళ్ళు నిజంగానే డబ్బుల దగ్గర కానీ. పాత వాళ్ళు కుట్టినట్టే కుట్టమంటే నేను ఎందుకు కుడతాను చెప్పండి. వాళ్ళు పాపం నేను అసలు నాకు వచ్చా రాదని తెలియకుండానే నాకు ఇచ్చారు. అలాంటప్పుడు వాళ్ళకి ఇప్పుడు నాకు నేను పర్ఫెక్ట్ అయిపోయానని చెప్పేసి వాళ్ళ దగ్గర ఎక్కువ మనీ తీసుకుంటే అది న్యాయం కాదు కదా. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా సింపులే, సింపుల్ మెథడే. నా పైపింగ్కి విసుగు రాదండి అసలు, మీరు వేసి చూడండి. మనకి వాళ్ళని డబ్బులు ఇవ్వకపోయినా లాస్ అనిపించదు అనమాట, ఏదో కష్టపడినట్టు ఉండదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోతాం కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి ఎక్కువ శ్రమ పడక్కర్లొద్దు. వేరే మెథడ్స్ ఉన్నాయి కానీ అది నాకు ఎందుకో కష్టంగా అనిపిస్తుంది. నాకు ఇంతకో ఫస్ట్ నుంచి కూడా ఇదే మెథడ్ నేను నేర్చుకున్నాను అనమాట. ఈ పైపింగ్ మెథడ్ నేను చూపిద్దాం అనుకున్నాను, అంతకంటే ముందు వేరే పెట్టేశాను వీడియో అనేది. ఇంకా కొంచెం పోగులు అనేవి ఇందాక దారం అయిపోయిందండి, అందుకని చెప్పేసి కుట్టానమాట. కొద్దిగా వచ్చింది రఫ్ల దగ్గర, థ్రెడ్ అనేది ఎక్కువ వచ్చేసింది. ఇదంతా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత నాకు ఇంకే హెమ్మింగ్తో పని లేకుండా స్టిచ్ వేసేస్తాను పక్కనే. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతాను. ఇలా ఫోల్డ్ చేసుకుని మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయాలి, అయిపోతుంది. రెండో సైడ్ ఏమో ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా స్టిచ్ వేసేయచ్చు. ఇది డైలీ వేర్ శారీ కాబట్టి ప్రాబ్లం లేదు. ఇది కస్టమర్ చాయిస్ అండి. కస్టమర్ మాకు హెమ్మింగే కావాలి అంటే హెమ్మింగే చేయిస్తానమాట. ఒక ఒకరు ఏం చేశారంటే నాకు డైలీ వేర్ శారీ కదా అని చెప్పేసి వాళ్ళు నేనేమనుకున్నానంటే స్టిచ్ వేశాను, మళ్ళీ ఇప్పించేసి హెమ్మింగ్ చేయించారండి. నేను చెప్పాను అనమాట, ఇలా కుట్టు వేసేసుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది అంటే లేదు హెమ్మింగ్ గట్టిగా చేయించు అన్నారు. సో అలా దాన్ని బట్టి అన్నమాట, కస్టమర్ని బట్టి నేనైతే స్టిచ్ వేస్తాను, ఇలా వేయాలా వద్దా అనేది. అయిపోయిందండి. సో నేను ఈవినింగ్ అయితే ఒక డ్రెస్ కటింగ్ పెడతాను, ఎందుకంటే మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టేశాను, వ్లాగ్ ఛానల్లో కూడా పెడితే వేస్ట్ అవ్వకుండా ఉంటుంది.